హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఆల్రెడీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. బయట తాగే కూల్ డ్రింక్స్ కంటే ఇంట్లోనే మనము జ్యూస్ నేరుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, బయట తాగే జ్యూసుల కంటే ఇంట్లో నేరుగా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. నేనైతే రెండు బీట్రూట్లు ఒక క్యారెట్ తీసుకున్నానండి. అవి నీట్గా చక్కగా వాటర్తో కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న తొక్కని తీసుకోవాలండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే క్యారెట్ అండ్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలు అంటే మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్క కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అలా చిన్న అల్లం ముక్క కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా తగినంత వాటర్ వేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకోవాలి. అది మన ఆప్షనల్, పాలు వేసుకుంటే మంచిది. వేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత జ్యూస్ని ఒక గ్లాసులోకి వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఆ జ్యూస్ని కొద్దిగా నిమ్మరసం అండ్ తేనె, ఒక అంటే మన తీపికి తగ్గట్టు వన్ టూ స్పూను తేనె వేసుకొని చక్కగా స్పూన్తో కలుపుకొని తాగడమేనండి జ్యూసు. ఈ సమ్మర్ సీజన్లో జ్యూస్ తాగితే చాలా మంచిదండి, హెల్తీగా ఉంటుంది. అసలు బయట కొనే కూల్ డ్రింక్స్ కంటే ఇంట్లో మనం నేరుగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా మంచిది. చాలా విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి రోజు కాకపోయినా కనీసం వారంలో ఒక రెండు సార్లు తీసుకున్న హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నేనైతే ఇలా డే బై డే తాగుతూ ఉంటాము. మేమైతే బయట జ్యూసుల కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye bye.